ఏండి అందరు బాగున్నారండి? నేను Pakkapapati Parameswaraoనండి. ఏక్కిలాయిలే జిల్లా ఇలే గుడ్డలేవులే. అండి Hindupur MP Gorantla Madhav అంటండి, గుడ్డలు లేకుండా వీడియో కాల్స్ చేస్తున్నాడంటండి. ఎవడైనా నెంబర్ కొట్టి ఫోన్ చేస్తాడు, కాంటాక్ట్ లిస్ట్ లో ఉంటే సెర్చ్ చేసి ఫోన్ చేస్తాడు. ఈయనేందండి గుడ్డలోడు తీసుకొని ఫోన్ చేస్తున్నాడు. మామూలు కాల్ అయితే గుడ్డలు ఉన్నా లేకపోయినా పర్వాలేదు కానివ్వండి, వీడియో కాల్ చేయటం ఏందండి? ఈయన గారి సుందర రూపం ఎవరికి చూపించి పడేద్దాం అనుకున్నాడో కానివ్వండి, ఇప్పుడు చూడండి ఆ వీడియో ఊరి మీద పడింది. అది చూస్తే మీరేడ కళ్ళు తిరిగి పడిపోతారోనని చూపించటం లేదు కానండి, ఇంతకాలం పోలీసు డ్రెస్సులో ఎంపీ అయిన కానించి విచిత్రమైన వేస్ట్ కోటుల్లో చూసి ఏమో అనుకున్నా కానివ్వండి, ఇప్పుడు గుడ్డలు లేకుండా చూసి పుసుక్కి నవ్వొచ్చిందండి. బాగా తినబలిసిన కోడి పుంజు ఎంత ఉంటదో అంతేనండి ఉన్నాడు. ఓరేడి పార్సు గోల లెగ్ పీసు పలావులో చికెన్ కోడి అంత ఉండి ఈ పనులు చూడండి. అండి గోరంట్ల మాధవ్ గారండి, జనాలు చూడలేక సత్యంత సిగ్గుతో కళ్ళు మూసుకుంటున్నారు, చొక్కా వేసుకోండి. అయినా రిటైర్మెంట్ దాకా యూనిఫామ్ ఇచ్చారు కదా, శుభ్రంగా వేసుకుని డ్యూటీ చేసుకోక నీకెందుకు వచ్చిన రాజకీయాలండి గోరంట్ల మాధవ్ గారండి? వచ్చింది వచ్చారు, గుడ్డలు వేసుకుని రాకూడదు, ఎట్టా మొండి పాలన వస్తే ఎట్టా? అండి ఈ వీడియోలో ఉంది నేను కాదని అందరూ చెప్పినట్టు చెబుతారా, లేకపోతే 5 స్టార్ చాక్లెట్ మొత్తం నోట్లో వేసుకుని మింగలేక మాట్లాడలేక మెదలకుండా నుంచున్న చిన్న బాలుడిలా ఎటో చూస్తా నుంచుంటారండి గోరంట్ల మాధవ్ గారండి? అయినా మీ పార్టీ వాళ్ళు మొత్తం గంటని ఒకళ్ళు, అదే అరగంటే అని ఇంకొకళ్ళు కాల్ రికార్డింగ్లు బయటపడుతుంటే ఇప్పుడు మీకెందుకు వచ్చిన వీడియో కాల్స్ అండి? అది అన్ని ఆరేసుకొని పారేసుకోవటాలేందండి గోరంట్ల మాధవ్ గారండి? అండి మాటకు ముందు ఒకసారి మాట తర్వాత ఒకసారి ఎల్లో మీడియా అని వాళ్ళ మీద పడుతుంటారు కదా, వాళ్ళు కూడా మీ మీద పడే ఛాన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదండి. ఆహా, అది చెయ్యకపోతుంది కొత్తగా సిక్స్ ప్యాక్ చేసిన బక్క హీరోలాగా ఎప్పుడెప్పుడు సొక్కా ఎప్పది చూపిద్దామా అన్నట్టు ఓడదీసి చూపిత్తిరి, అది ఊరంతా చూసి ఊసే పరిస్థితి తెచ్చుకున్నారు కదండి. అండి ఇప్పుడు ఈ గోరంట్ల మాధవ్ ఆ వీడియోలో ఉన్నది నేను కాదు అని చెప్పాడు అనుకోండి, ఎంతమంది నమ్ముతారు? చేతులు ఎత్తండి. సారీ అండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఉంటా, నమస్తే అండి, బాయ్ బాయ్, వస్తానండి.